ఆ సందర్భంగా లా కాలేజీలో కాన్స్టిట్యూషనల్ దాని యొక్క బాధ్యతలు, విధులు, బాధ్యతలు అందరికీ, పౌర సమాజానికి అందరికీ తెలియాలనే ఉద్దేశంతో మా కాలేజీలో మొత్తం జూనియర్ కాలేజీలకు, prakasam జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి జూనియర్ కాలేజీలకు కానీ డిగ్రీ కాలేజీలకు కానీ అందరికీ ఇంటిమేట్ చేశాము. అది బాగా సక్సెస్ అయిందని తెలుస్తుంది. రెండు వందల ఎనభై ఏడు డిగ్రీ కాలేజీలు, అంతకన్నా ఎక్కువ జూనియర్ కాలేజీల నుంచి రెస్పాన్స్ బాగానే వచ్చింది. మన ఎందుకంటే బాధ్యత గల పౌరులుగా యువత మన రాజ్యాంగంలో ఉన్నటువంటి ముఖ్య మౌలిక మౌలికమైనటువంటి నిర్మాణం ఎలా ఉంది, దాని బాధ్యతలు ఏంటి, విధులేంటి అనేది ప్రతి పౌరుడికి తెలియాలనే ఉద్దేశంతో ఈ యువతకి ఈ కార్యక్రమం కండక్ట్ చేశాము. దీనికి మంచి రెస్పాన్స్ వచ్చింది. అన్ని కాలేజీలు బాగా ప్రిపేర్ అయ్యి పిల్లల్ని పంపించారు. దానికి మాకు మిగతా కాలేజీలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా మా స్టాఫ్, ఫ్యాకల్టీ మెంబర్స్ కానీ, నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ అందరూ బాగా కోఆపరేట్ చేశారు. లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ నుంచి అందరికీ ఇంటిమేట్ చేసి ఈ విధంగా సక్సెస్ కావడానికి ఉపయోగపడ్డారు. అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా మాకు ధన్యవాదాలు. ఈ ఇది ఇదే విధంగా మేము ముందు ముందు కూడా ప్రతి కార్యక్రమాన్ని, సొసైటీకి ఉపయోగపడే కార్యక్రమాలు అన్నీ కూడా మేము చేస్తూ ఉంటాం. అదేవిధంగా మేము బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానీ, తర్వాత మెడికల్ క్యాంప్స్ కానీ, ఏ విధమైన సొసైటీకి ఉపయోగపడే అన్ని కార్యక్రమాలకి మేము ముందు ముందుండి నడిపిద్దామని కార్యక్రమం తీసుకుంటాం. అదేవిధంగా ఏ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్స్ కానీ అన్నిటిల్లో ముందుండి బాధ్యత తీసుకొని ముందు ముందు కాలేజీని స్టేట్లోనే నంబర్ వన్ కాలేజీగా రూపుదిద్దాలనే ఉద్దేశంతో అన్ని సాంఘిక కార్యక్రమాలు కానీ, సొసైటీకి సంబంధించిన అన్ని కార్యక్రమాల్లో మేము పార్టిసిపేట్ చేద్దామని నిర్ణయం తీసుకున్నాము. అదేవిధంగా మేనేజ్మెంటు, ముఖ్యంగా మా కరస్పాండెంట్ గారు అన్నిటిల్లో ముందుండి కార్యక్రమాలు దిగ్విజయం చేయడానికి సహకరిస్తున్నారు. అదే మేనేజ్మెంట్ కాకుండా మా కమిటీ సభ్యులందరూ కూడా ఈ లెక్చరర్స్ కానీ, తర్వాత మా స్టూడెంట్స్, ముఖ్యంగా సీనియర్ స్టూడెంట్స్ అందరూ కూడా దీనికి చాలా బాధ్యత తీసుకొని సక్సెస్ఫుల్గా చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. లోకల్ ఎమ్మెల్యే గారి ద్వారా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేద్దామని నిర్ణయించాం. ఫస్ట్ ప్రైజు జూనియర్ ఇంటర్ వారికి పదివేలు, పదివేల నూట పదహారులు, అదేవిధంగా డిగ్రీ వాళ్ళకి కూడా పదివేల నూట పదహారులు, కన్సోలేషన్ ప్రైజులు ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇస్తూ తర్వాత కన్సోలేషన్ ప్రైజులు పది మందికి ఇద్దామని నిర్ణయించాము. ఇది అది ఆ విధంగా కార్యక్రమం జరుగుతుంది. పదిహేనవ తేదీ కూడా మీరు ఒకసారి మరలా మా కాలేజీకి వస్తారని భావిస్తూ సెలవు తీసుకుంటాను.
ఈనాడు ఇందిరా ప్రియదర్శిని న్యాయ కళాశాలలో భారత రాజ్యాంగము, ప్రాథమిక హక్కులు, వాటి పట్ల పౌరుల యొక్క బాధ్యత అనే అంశాన్ని గురించి prakasam జిల్లాలో వివిధ కాలేజీల నుంచి ఇంటర్మీడియట్ మరియు డిగ్రీ కళాశాలల నుండి విద్యార్థుల్ని వాళ్ళందరికీ ఒక వ్యాస రచన పోటీ చెప్పడం జరిగింది. దీని యొక్క ఉద్దేశం అందరూ తెలుసుకోవాలని, ఎందుకంటే భారత యొక్క రిపబ్లిక్ డే డెబ్బై ఐదో రిపబ్లిక్ డే మొన్నే అయిపోయింది. ఈ సందర్భంగా ప్రతి మనిషికి రాజ్యాంగ స్ఫూర్తి అనేది, రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి ఏమేంటి హక్కులు ఉన్నాయి, అలాగే రాజ్యాంగం పట్ల మనం ఎంత బాధ్యతగా వహించాలి అనేటువంటిది అందరికీ తెలియాలి. సహజంగా రాజ్యాంగము అనేటప్పటికే ఎంతసేపు లాయర్లు వాళ్ళు తెలుసుకుంటారు, ప్రజలందరికీ తెలియాలి. ముఖ్యంగా యువతలో తెలిస్తే ఆటోమేటిక్గా రాజ్యాంగం పట్ల ఖచ్చితంగా వాళ్ళు బద్దులై ఉంటారు. తద్వారా దేశానికి మంచి పౌరులుగా తయారవుతారు. కేవలం న్యాయవాదులే కాకుండా పౌర హక్కుల గురించి రేపొద్దున ఫైట్ చేసేటువంటి మంచి వ్యక్తులుగా కూడా తయారవుతారు. అలాగే మనకి ఏం హక్కు ఇచ్చింది రాజ్యాంగం, రాజ్యాంగం ద్వారా మనం దాన్ని ఎలా చేసుకోవచ్చు? ఎందుకంటే చాలా చోట్ల ఇల్లీగల్ అరెస్ట్ అని లేకుంటే రకరకాలు తీసుకెళ్ళాలన్నా చాలా ఇబ్బందులు ఉంటాయి. వాటన్నిటి రాజ్యాంగం తెలిస్తే అరెస్ట్ చేసినప్పుడు మనం ఏం చేయాలనేటువంటిది కూడా ప్రతి వారికి అర్థమవుతుంది. దానికోసమే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. చాలా సంతోషం. చాలా మంది పిల్లలు ఇక్కడికి వచ్చి రాశారు, బ్రహ్మాండంగా రాశారు. అది ఎందుకంటే వాళ్ళు ప్రిపేర్ అయ్యారు, చాలా చక్కగా రాశారు. ఎందుకంటే ఇప్పుడు ముందే పై పైన చూడటం చూస్తుంటే చాలా బాగుంది. ఇటువంటి అవకాశం కల్పించిన ఇందిరా ప్రియదర్శిని కళాశాల వారికి, అలాగే ఇలా ఇంకా మిగతా వాళ్ళు కూడా దీన్ని ఎంకరేజ్ చేయాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తాను.
నా పేరు దాసరి మధుసంధ్య. నేను ongole ప్రతిభా కాలేజీలో చదువుతున్నాను. ఈరోజు జరిగిన వ్యాసరచన పోటీలలో నేను భారత రాజ్యాంగం గురించి రాసి రాశాను. ఇది నేను చిన్నప్పుడు తరగతుల్లోనే చదువుకున్నాను. మళ్ళీ ఒకసారి ఇంటర్మీడియట్లో ఇలాంటి వ్యాస పోటీలు రాయడం కోసం నేను మళ్ళీ దాన్ని చదివి మళ్ళీ గుర్తు తెచ్చుకున్నట్టు నాకు మంచి అనుభవం కలిగింది. ఇలాంటి వ్యాస రచనలు ఇంకెన్నో రాయాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు మా కాలేజీలో నిర్వహించినటువంటి వ్యాస రచన పోటీలకి విచ్చేసినటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థులకి మా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మా కాలేజ్ తరపున సమాజానికి ఉపయోగపడే విధంగా చేయటానికి చాలా ఆసక్తిగా మా యాజమాన్యం అనేది వివిధ రకాలుగా ప్రయత్నించటం ఎంతో సంతోషకరంగా ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని వినియోగించుకొని వారి యొక్క ప్రతిభను ముందుకు చూపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.
కరస్పాండెంట్ సెక్రటరీ.
శ్రీ రామకృష్ణ గారు to speak a few words. ఈరోజు ఈ వ్యాస రచన పోటీల్లో పాల్గొనే విద్యార్థులందరికీ ఇంకా బాగా తయారై ఉండేవాళ్ళేమో. వచ్చే సంవత్సరం ప్రిన్సిపాల్ గారు చెప్పినట్టుగా ఇంకా అనేక రకాలైన కాంపిటీషన్స్ పెట్టడానికి మేము తయారవుతున్నాం. అంతేకాకుండా లీగల్ విద్య, న్యాయ విద్యలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకత ఏంటంటే సమాజాన్ని అడుగు.
అలాగే ఎనభై ఏడు డిగ్రీ కాలేజీలు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. నా ఎక్స్పెక్టేషన్ ఏంటంటే తక్కువ మంది వస్తారనుకున్నాను. ఎందుకంటే మిగతా కాలేజీల గురించి మాట్లాడినప్పుడు ఎగ్జామ్ జరుగుతున్న ఇంటర్మీడియట్ వాళ్ళకి అన్నారు. సో ఒకటో తారీఖున మీకు ఇంటర్మీడియట్ వాళ్ళకి ఒకటో తారీఖున ఎన్విరాన్మెంటల్ సైన్సెస్ అనే ఎగ్జామ్ ఉందని చెప్పారు. అంచేత మీ ఇంటర్మీడియట్ వాళ్ళ ఎన్విరాన్మెంటల్ సైన్సెస్ అనేది రాసి ఉంటారు కాబట్టి దానికి అనుగుణంగా భారత రాజ్యాంగంలో ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ అనేటటువంటిది పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో దాన్ని ఫిక్స్ చేశాను. అలాగే సోషల్ స్టడీస్ సంబంధించి డిగ్రీలో ఒక పేపర్ ఏదో ఉంటుంది, కామన్ పేపర్ అని చెప్పారు. అది భారత రాజ్యాంగానికి అనుగుణంగా కూడా దగ్గరగా ఉంటుందని చెప్పారు కాబట్టి ప్రాథమిక హక్కుల గురించి దాన్ని ఫిక్స్ చేశారు. ఎనీహో ఇంతమంది రావడం అనేది వివిధ కళాశాల నుంచి వచ్చారు. ముందుగా కళాశాల ప్రిన్సిపాల్కి అలాగే కళాశాల యాజమాన్యానికి కూడా ముందుగా నాకు కృతజ్ఞతలు చెప్పుకుంటా ఉన్నాను. బహుశా ఇంత తక్కువ అని మీరు ఎవరైనా అనుకోవచ్చు, బహుశా మేము ఇంకా ఎక్స్పెక్ట్ చేసింది ఇంకా ఆరు వందలు అలా అనుకుంటాం, కానీ వచ్చారు. కానీ నేను అనుకోవడం ఏంటంటే ఎక్కువ మంది ప్రిన్సిపాల్స్ మాట్లాడినప్పుడు చెప్పింది ఇక్కడ ఎగ్జామ్స్ ఉన్నాయండి, కొన్ని ప్రాక్టికల్స్ ఉన్నాయి ఇంటర్మీడియట్ వాళ్ళకి అని చెప్పారు. ఇలాగే కార్యక్రమాలు అనేవి చాలా చేస్తాం మన కాలేజీకి సంబంధించి. వీలుంటే మీ అందరికి టైం టేబుల్ అనేది చూసుకొని అనుగుణంగా మీకు అనుగుణంగా మీరు ఎప్పుడైతే ఖాళీ ఉంటారో ఆ ఖాళీ ప్లేస్ ఏదైతే ఉంటుందో అది డిసెంబర్ జనవరి అట్లా ఏదైనా వస్తే దాని గురించి మంచి కార్యక్రమాలు పెడతాము. ఇప్పుడు మీ అందరికి కూడా రాసినందుకు అందరికి కూడా చాలా ధన్యవాదాలు. ఇప్పుడు మీ ఇంటర్మీడియట్ లో ఒక పదమూడు ప్రైజులు ఉంటాయి. First prize one two three పది ప్లస్ వెయ్యి నూట పదహారులో ప్రకారం పది కన్సలేషన్ ప్రైజెస్. వచ్చినా రాకపోయినా భారత రాజ్యాంగం పట్ల మీరు చూపించినటువంటి శ్రద్ధ, భారత రాజ్యాంగం పట్ల మీరు చూపించినటువంటి బాధ్యత, భారత రాజ్యాంగం పట్ల మీరు చెప్పబోయేటటువంటి అవగాహన ఏదైతే ఉందో అదంతా కూడాను రికార్డుగా నిక్షిప్తమై ఉంది. అందులో వీలుంటే కన్సలేషన్ ప్రైజెస్ పదే కాకుండా మా యాజమాన్యానికి చెప్పి ఇంకా బెటర్ గా రాసి ఉంటే పర్ఫార్మెన్స్, నేను ఊరిని అటు తిరుగుతున్నప్పుడు ఒక రెండు పేపర్లు చూశాను, చూస్తే ఇంకా చాలా బాగా బెటర్ గా రాశారనిపించారు. కాబట్టి కన్సలేషన్ ప్రైజ్ పది కాకుండా ఇంకా బాగా రాశారని అనిపిస్తే దాన్ని ఇంకా పెంచడానికి కూడాను మాకేం అభ్యంతరం లేదు. ఎందుకంటే ఇది కేవలము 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 యువత పట్ల, యువత భారత రాజ్యాంగం పట్ల వారి యొక్క అభిప్రాయం ఏంటి, భారత రాజ్యాంగం పట్ల వారికి ఉన్నటువంటి అవగాహన ఏంటి అనే దాని మీద బయటకు తీయడానికి తప్ప ఇది ఏ కార్యక్రమం అనేటటువంటి దీంట్లో స్వార్థం లేదు, దీనికి ఎలాంటి కూడా ఆపాదించడానికి లేదు. ఇంకా మీరు బయటకు వెళ్ళిన తర్వాత ఇలాంటి కార్యక్రమం అనేటటువంటి ఇంకా పెడతామని చెప్పేసి విస్తృత ప్రచారం ఇవ్వండి. ఇంకా టైం కనుక నేను ముందుగా ఉన్నట్లయితే ఇంకా నేనే ప్రిన్సిపాల్స్ కలిసి ఉండేవాడిని జిల్లాలందరినీ. ఈసారి చాలా పకడ్బందీగా ప్రోగ్రాం పెడతాము. పెట్టేసి వీలుంటే జిల్లాల ప్రిన్సిపాల్స్ అందరినీ, లేకపోతే నా రిప్రజెంటేటివ్స్ తరఫున అందరినీ జిల్లాలందరినీ విడివిడిగా కలిసి వాళ్ళతో విడివిడిగా మాట్లాడి ఒక మంచి ప్రోగ్రాం పెట్టేస్తాము. ఈసారి మీరు అనుకున్నట్టుగా పదివేల నూట పదహారులు ఉండదు, ఈసారి ఉంటే ఏకంగా ఇరవై ఐదు వేల నూట పదహారులు ఉంటుంది. కాబట్టి డెఫినెట్ గా అలాంటి కార్యక్రమం పెద్ద ఎత్తున చేస్తాము. మీరందరూ కూడా ఈ రోజు ఉన్నటువంటి అన్నిటి కూడా బయటికి వెళ్ళేసి దీని గురించి మీరు ప్రచారం చేస్తారని ఆశిస్తూ మీ అందరికీ కూడా భగవంతుడు మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఇంకా ముఖ్యంగా వచ్చే సంవత్సరము బాగా భారత రాజ్యాంగం పట్ల అవగాహన కల్పించడానికి ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.